ఏ ప్రాబ్లం వచ్చినా antibiotics వాడేస్తూ ఉంటారు. అసలు antibiotics కూడా తగ్గని ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయా?
యాక్చువల్లీ మనకి చాలాసార్లు జలుబు చేస్తుంది, ఫీవర్, కాఫ్, కోల్డ్ చాలా viral ఇన్ఫెక్షన్స్లో కామన్ ప్రెజెంటేషన్. అది రీజన్ డిఫరెంట్. చాలా వరకు viral ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అన్ని viral ఇన్ఫెక్షన్స్కి antibiotics పనిచేయవు. సో viral ఇన్ఫెక్షన్కి యాంటీ బ్యాక్టీరియల్ డ్రగ్స్ పని చేయవు. సో మనకి కామన్ కోల్డ్ వచ్చినప్పుడు antibiotics తీసుకోవడం కరెక్ట్ కాదు. సో అలాగే పేషెంట్ సిమ్టమ్స్ బట్టి మనకి తెలుస్తుంది వాళ్ళకి ఏమేమి కంప్లైంట్స్ ఉన్నాయో దాన్ని బట్టి పేషెంట్కి viral ఇన్ఫెక్షన్ ఉందా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే చాలా ఇయర్స్ నుంచి చాలా మంత్స్ నుంచి ఉంటే అది ఫంగల్ ఇన్ఫెక్షనా మనకి తెలిసిపోతుంది. సో దాన్ని బట్టి మనం అప్రాప్రియేట్ టెస్ట్ చేసేసి కరెక్ట్ యాంటీ ఫంగల్ డ్రగ్గా లేకపోతే యాంటీ బ్యాక్టీరియల్ డ్రగ్గా దాన్ని ఇవ్వాల్సి వస్తుంది. సో మనకి తెలియాలి, మెయిన్గా ఏ టైంలో antibiotics పనిచేయవో ఇవ్వాలో కూడా డాక్టర్ డిసైడ్ చేస్తాడు. సో ప్రిస్క్రిప్షన్ లేకుండా antibiotics తీసుకోవడం కరెక్ట్ కాదు.